మనందరికీ తెలిసిన విషయమే, అత్యంత చిన్న సినిమాలతో మంచి ఫేమ్ని సంపాదించుకున్న వ్యక్తుల్లో కలర్ ఫోటో సినిమా ఒక్కటని చెప్పుకోవచ్చు. ఆ సినిమాలో నటీ నటులకే కాకుండా డైరెక్టర్కి, ప్రొడ్యూసర్స్కి కూడా మంచి పేరు అందించింది. అయితే ఈ సినిమా డైరెక్టర్ అయిన సందీప్ రాజ్ కూడా అందరికీ ఎంతగానో చేరువవుతూ వచ్చేసారు. అతి చిన్న ఏజ్లోనే ఒక మంచి సక్సెస్ని అందుకున్నారని చెప్పుకోవచ్చు. అయితే తను గత కొన్ని ఏళ్లుగా హీరోయిన్ చంద్రికతో ప్రేమలో ఉన్న విషయం తెలిసిందే. తను కూడా ఒక హీరోయిన్ రంగంలో అయితే దూసుకుంటూ ఉంది. కొన్ని సినిమాల ద్వారా అందరినీ తెలుగులో కూడా ఆకట్టుకుంటూ వచ్చేసింది. తనకి బాగా డాన్సింగ్ అలానే యాక్టింగ్ అంటే ఎంతో ఇష్టం అని చెప్పుకోవచ్చు. అయితే సందీప్ రాజ్తో ఇటీవల జరిగిన వర్క్ చేస్తున్న సమయంలో అయితే ప్రేమలో పడింది. అలా వారిద్దరు ప్రేమ కాస్త పెళ్లి వరకు చేరుకుంటూ వెళ్ళింది. రీసెంట్ కాలంలోనే కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో ఎంతో గ్రాండ్గా అయితే ఎంగేజ్మెంట్ని జరుపుకున్నారు. ఆ ఎంగేజ్మెంట్ కాస్త పెళ్లి వేడుకగా మార్చుకున్నారు. ఇటీవల హైదరాబాద్ రిసార్ట్లో అయితే ఎంతో గ్రాండ్గా అయితే కొన్ని పెళ్లి పనులకి సంబంధించిన విజువల్స్ అన్నీ ఆకట్టుకుంటూ వస్తున్నాయి. ఇక కలర్ ఫోటో హీరోతో పాటు కొంతమంది నటీనటులు కూడా హాజరవుతూ కనిపించేశారు. ఆ ఫొటోస్ అన్నింటినీ ఇప్పుడు మా వీడియో రూపంలో మీరు చూసేయండి.